Welcome to my channel. ఏపులకి పెన్షనర్లకి పెండింగ్ బిల్లులకు సంబంధించి తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా 2024 జనవరి నుండి కూడా పదవీ విరమణ చేసిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమ యొక్క gratuity, provident fund final payment ఇంకా జమ కాకపోవడంతో తీవ్ర ఆందోళనకు అయితే గురవుతున్నారండి. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో అటు ఉద్యోగులు ఇటు ఉపాధ్యాయులు జనవరి నుండి మార్చి వరకు కూడా పదవీ విరమణ చేసినప్పటికీ కూడా వారి అన్ని బెనిఫిట్స్ ఇంకా అందుబాటులోకి అయితే రాలేదు. అయితే జనవరి మరియు మార్చి 2024 మధ్య పదవీ విరమణ చేసిన వారిలో కొందరికి కమ్యూటేషన్ గ్రాట్యుటీ లభించినప్పటికీ కూడా పిఎఫ్ ఫైనల్ పేమెంట్లు, ఇతర బెనిఫిట్స్ ఇంకా జమ కాలేదండి. ఇక ఏప్రిల్ 2024 తర్వాత పదవీ విరమణ చేసిన వారు కేవలం కమ్యూటేషన్ అయితే పొందారు. కానీ చాలామందికి గ్రాట్యుటీ కానీ పిఎఫ్ ఫైనల్ పేమెంట్లు కానీ ఇంకా అందలేదు. ఇక గ్రాట్యుటీకి సంబంధించి సబ్ ట్రెజరీ అధికారులు అన్ని బిల్లులు సబ్మిట్ చేసినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధుల లేమితో ఈ చెల్లింపులు అయితే నిలిచిపోయాయండి. ప్రస్తుతం అన్ని బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేటస్ని అయితే చూపిస్తూ ఉన్నాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసిన వెంటనే వాటిని అయితే చెల్లింపు చేసే అంటే జరిగే అవకాశం అయితే ఉంది. అవి ఏ క్షణాన్ని అయితే మనకి జమ అయితే అవ్వవచ్చండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం తాజాగా బడ్జెట్ ప్రవేశపెట్టిన కారణంగా ఏప్రిల్ లేదా మే నెలలో ఈ బకాయిలు జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. అయితే ఈ చెల్లింపులని వేగంగా పూర్తి చేయాలని పెన్షనర్ల సంఘాలు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ సంబంధిత మంత్రులు మరియు అధికారులు దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నారు. అయితే కాకినాడలో నిర్వహించినటువంటి పెన్షన్ అదాలత్ సమావేశంలో జగ్గంపేటకు చెందిన విశ్రాంత స్కూల్ అసిస్టెంట్ మోహన్ రావు గారు జనవరి నెలలో పదవీ విరమణ చేసినప్పటికీ కూడా ఇంకా గ్రాట్యుటీ, పిఎఫ్ ఫైనల్ పేమెంట్ లభించలేదని ఆందోళన అయితే చెందడం జరిగిందండి. దీనిపై అధికారుల స్పందన మేరకి జనవరి నుండి సుమారు 150 బిల్లులు సబ్మిట్ చేయబడ్డాయని, ఏప్రిల్ తర్వాత అవన్నీ కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉందని అయితే తెలిపారండి. అయితే ఈ యొక్క జిఐఎస్ కానీ ఇవన్నీ కూడా బెనిఫిట్లు ఇంకా జమ కాలేదండి చాలామందికి కూడా. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, జేఏసీ నాయకులు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని వెంటనే త్వరగా చెల్లించాల్సిందిగా డిమాండ్ చేస్తూనే ఉన్నారు. అటు గ్రాట్యుటీ, పిఎఫ్ ఫైనల్ పేమెంట్ వెంటనే విడుదల చేయాలని అటు పెన్షనర్లు, అదేవిధంగా జిఐఎస్ బిల్లులు కానీ ఇవన్నీ పెన్షనర్లకు రావాల్సిన పెండింగ్ బకాయిలన్నీ కూడా వెంటనే చెల్లించాలి. నిధుల లేమి కారణంగా నిలిచిపోయిన బిల్లులను కూడా శరవేగంగా జరపాలి చెల్లింపులని. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేక చర్యలు కూడా తీసుకోవాలని అయితే, అదేవిధంగా డిఆర్ఆర్ఎస్ కూడా వారికి రావాల్సి అయితే ఉందండి. అవి కూడా వెంటనే విడుదల చేయాలని అయితే పెన్షన్లు కోరుతున్నారు. ఈ పెండింగ్ చెల్లింపుల కోసం ప్రభుత్వం తగిన నిధులని విడుదల చేసి ఏప్రిల్ మే నెలలో మధ్యలో అంటే ఏ క్షణమైనా సరే ప్రభుత్వం నిధులు విడుదల చేస్తే మనకి జమ అయిపోతాయండి పెన్షన్లకు సంబంధించి. లేని పక్షంలో పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టే అవకాశం కూడా ఉంది. ఇక 2024 జనవరి నుండి పదవీ విరమణ చేసిన ఉద్యోగుల గ్రాట్యుటీ, పిఎఫ్, ఫైనల్ పేమెంట్ ఇంకా అయితే పెండింగ్లో ఉన్నాయి. ఖచ్చితంగా అన్నీ కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా మనకు ఏప్రిల్ నుంచి మే నెల మధ్యలో అయితే ఎప్పుడైనా సరే జమ అవ్వచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.